రాష్ట్ర ఉద్యోగుల కోసం ఎదురుచూపులు పెరుగుతున్న తరుణంలో ఎస్టీయూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు సదానందం గౌడ్ గారు మరియు ప్రధాన కార్యదర్శి జుట్టు గజేందర్ గారు ప్రభుత్వంపై కీలక డిమాండ్ చేశారండి. ఉద్యోగుల పీఆర్సీ ఫైల్పై ముఖ్యమంత్రి తక్షణమే స్పష్టమైన ప్రకటన చేయాలని కోరారు. వారి మాటల్లో ఉన్న తీవ్రత చూస్తే ఉద్యోగుల న్యాయపరమైన హక్కుల కోసం పోరాటం ఎంత కీలక దశకు చేరిందో అర్థమవుతుంది. ఇక వారు మాట్లాడుతూ ప్రభుత్వం పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకొని అమలు చేయాలని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయ, ఉద్యోగి, పెన్షనర్ సమస్యలను పరిష్కరించడానికి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ వెంటనే ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. అలాగే సదానందం గౌడ్ గారు మరింత స్పష్టంగా హెచ్ఎస్ ఆరోగ్య పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. సీనియర్ సిటిజన్స్, ఉద్యోగులు, పెన్షనర్లు దీనివల్ల భారీగా ప్రయోజనం పొందుతారని తెలిపారు. అలాగే ఉపాధ్యాయుల సర్వీస్ రూల్స్ కు సంబంధించిన అనేక సమస్యలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయని చెప్పారు. ముఖ్యంగా రెగ్యులర్ ఎంఈఓ పోస్టులు, డిప్యూటీ ఈఓ పోస్టులు, డైట్ లెక్చరర్ ప్రమోషన్లు, స్కూల్ ఎడ్యుకేషన్ విభాగంలో ఖాళీలను నింపడం, ఈ పోస్టులన్నీ వేలాది మంది ఉపాధ్యాయుల భవిష్యత్తును ప్రభావితం చేస్తున్నాయని గమనించాలని కోరారు. అలాగే జీవో వన్ నైన్ జీరో ప్రకారం ఇంటర్ లోకల్ డిప్యుటేషన్ త్వరగా పూర్తి చేయాలని, విభాగాల మధ్య బదిలీలపై అనవసరమైన ఆలస్యం జరుగుతుందని, దీన్ని ప్రభుత్వం వేగంగా ముగించాలన్నారు. పాఠశాల విద్యాశాఖలో హేతుబద్ధీకరణ పేరుతో ఖాళీలు ఉండగానే నియామకాలు ఆపడం తగదని స్పష్టం చేశారు. అలాగే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు సంబంధించి అనేక బిల్లులు ఇంకా క్లియర్ కాకపోవడం వల్ల ఇబ్బందులు పెరుగుతున్నాయని తెలిపారు. ముఖ్యంగా బిల్లుల క్లియరెన్స్ ను పూర్తిగా పారదర్శకంగా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ఉపాధ్యాయ సంఘాల తరపున మరో ముఖ్యమైన డిమాండ్ చేశారండి. ఇన్ సర్వీస్ టీచర్లకు ట్యాట్ తప్పనిసరి కాకుండా మినహాయింపు ఇవ్వాలని, దీనికోసం ఆర్టీఈ చట్టంలో తగిన మార్పులు చేయాలని కోరారు. ఇక తంగంపురం ఉన్నత పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా పనిచేసిన వక్కు సుదర్శన గారు ఉద్యోగ విరమణ చేయడంతో ఆయనను సంస్థ తరపున ఘనంగా సన్మానించడం జరిగింది. సర్వీసులో చేసిన సేవలను అందరూ అభినందించారు. ఇక మొత్తంగా ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు ఏంటంటే పీఆర్సీ వెంటనే అమలు చేయాలని, పెండింగ్ బకాయిలన్నీ వెంటనే విడుదల చేయాలని, శాశ్వత ప్రయోజనాలకు సంబంధించి నిర్ణయాలను ఆలస్యం చేయకూడదని, ఉద్యోగులు ఆశలు నెరవేరే వరకు పోరాటం కొనసాగుతుందని నాయకులు స్పష్టం చేశారు.